Hi friends, welcome to my channel. My name is Siri. ఈరోజు మనం తెలుగు తోట తెలుగు వాచకంలో ఫస్ట్ పాట నేర్చుకున్న వానల పాట. వా వానలు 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 పారే కొండ కోనలు, వానలు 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 పారే కొండ కోనలు, చిటపట కురిసే చినుకులు, మిలమిల మెరిసే మెరుపులు, చిటపట కురిసే చినుకులు, మిలమిల మెరిసే మెరుపులు, పిల్లల పడవల నడకలు, మనసు నిండుగా వేడుకలు, పిల్లల పడవల నడకలు, మనసు నిండుగా వేడుకలు, బెకబెక అరిచే బెకబెక అరిచే కప్పలు, కిలకిలలాడే చేపలు, బెకబెక అరిచే కప్పలు, కిలకిలలాడే చేపలు, వానలు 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 పారే కొండ కోనలు, వానలు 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 పారే కొండ కోనలు. నేర్చుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియోని చూసి లైక్, షేర్, కామెంట్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.